ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జ్యోతిషం ప్రకారం మనకు ఓవరాల్గా ఇరవై ఏడు నక్షత్రాలు గురుగారు. సో ఇవాళ మనం శతభిష నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. కుంభరాశి వారు ఎక్కువగా ఈ నక్షత్రానికి చెందినవారు వాళ్ళే ఉంటారు మెజారిటీగా. సో ఓవరాల్గా ఈ నక్షత్రానికి చెందిన వాళ్ళు ఓవరాల్గా ఏ దేవుణ్ణి ఎక్కువగా ఆరాధించుకోవాలి, అలాగే వీళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, ఏ రంగాల్లో వీళ్ళకి ఎక్కువ అభివృద్ధి ఉంటుంది, పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్య మోహాయ మహామాయా ప్రయశ్చతి. చాలా అద్భుతమైన ప్రశ్న అండి. శతభిష నక్షత్రము ఇది మనకి ఇరవై ఏడు నక్షత్రాల్లో ఇరవై నాలుగవ నక్షత్రం శతభిష నక్షత్రం. దీనికి అధిపతి రాహు అవుతాడు. అలాగే దీనికి జన్మరాశి వచ్చేసేసి జన్మరాశికి శని అధిపతి అవుతాడు. అయితే ఇక్కడ కుంభరాశిలో పుట్టినటువంటి రా వాళ్ళు, శతభిష నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు, శతభిష నక్షత్రంలో పుట్టిన మోస్ట్ ఆఫ్ the people ఎక్కువగా కుంభరాశిలో ఉంటూ ఉంటారు. కనుక ఈ శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు మహర్జాతకులు అని చెప్పొచ్చు ఇప్పుడున్నటువంటి కలియుగం ప్రకారం. ఎందుకంటే కలియుగంలో కుంభ ఈ శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఎలా ఉంటారు అంటే మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే వీళ్లకు డబ్బు సంపాదన అధికంగా చేయాలని ఆశాధోరణిలో ఉన్నటువంటి వ్యక్తులు కుంభ ఈ యొక్క శతభిష నక్షత్రం వాళ్ళు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు మంచి స్వభావం ఉంటుంది. అంటే స్వభావం మీన్స్ ప్రేమ అధికంగా ఉంటుంది, కోపం అధికంగా ఉంటుంది, ఈర్ష్యాద్వేషం కూడా అధిక, అంటే అన్నీ అధికంగానే ఉంటాయి.
సో ఫీలింగ్స్ మొత్తం ఎక్స్ప్రెస్ చేస్తారు.
ఏ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చేసేస్తూ ఉంటారు. ఎక్స్ప్రెస్ చేసేసరికి ఏమవుతుంది అని అంటే కనుక వీళ్లకు కొంతమంది వీళ్ళు ఎక్కువగా హాస్యాస్పదంగా ఉండాలి, ఎక్కువగా పది మందిలో ఉన్నప్పుడు నవ్వుతూ ఉండాలి, పది మందిని నవ్విస్తూ ఉండాలి అనేటటువంటి కోరిక కలిగినటువంటి వారు శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు. వీళ్ళు పుట్టుకతోనే మంచి రూపంతోనూ అందంగా పుట్టడంలో ఉండేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు. వీళ్ళు పుట్టుకతోనే చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఒడిదొడుకులు అన్నీ ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ అంటే జీవితంతో నిరంతరం పోరాడే పోరాడేటటువంటి వ్యక్తుల్లో శతభిష నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారు. వీళ్లకు ఏంటి అంటే కనుక విపరీతంగా ఆలోచనలు రావడము, డబ్బుని అధికంగా ఏ రకంగా సంపాదించాలి, ఏదైనా సరే ఏ రంగంలోనైనా సరే వీళ్ళకు డబ్బు సంపాదించాలి, మనం పెట్టిన దానికి పదింతలు డబ్బు రావాలి, లేదా మనం ఏ మార్గంలోనైనా సరే డబ్బు సంపాదించి మనం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అనేటటువంటి ఆలోచన స్వభావం కలిగినటువంటి వారు ఈ కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు, ఈ యొక్క శతభిష నక్షత్రం వారు అని చెప్పుకోవచ్చు. శతభిష అంటే ఇక కుంభరాశిలోనే ఎక్కువగా ఉంటారు కాబట్టి శతభిష నక్షత్రంలో పుట్టిన ప్రతి ఒక్క జాతకుడికి కుంభరాశే వస్తుంది. అలాగే వీళ్ళ కోపం, ఆవేశం, ధైర్యం కూడా ఎక్కువే. కోపం ఎంత ఉంటుందో, ఆవేశం ఎంత ఉంటుందో, ధైర్యం కూడా అదే సమపాలలో ఉన్నటువంటి వ్యక్తులు శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు. వీళ్ళు జీవితంలో ఎక్కువగా ప్రేమించే పెళ్లి చేసుకునేటటువంటి అవకాశాలు ఈ శతభిష నక్షత్ర జాతకులు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇష్టపడి పెళ్లి చేసుకునేటటువంటి అవకాశాలు, ఆ ఇష్టము ఎంత కష్టం వచ్చినా ఇష్టాన్ని వదులుకోలేనటువంటి వ్యక్తులు శతభిష నక్షత్ర జాతకులు. వీళ్లకు ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. భగవంతుడంటే విపరీతమైనటువంటి ప్రేమ, అభిమానాలు, గౌరవం ఉంటూ ఉంటాయి. భక్తి ఎక్కువగా ఉండేటటువంటి లక్షణాలు ఈ శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఏర్పడుతుంది. అంటే భగవంతుడు అంటే నమ్మకము, మనకెవరు ఆదుకోకపోయినా దేవుడు ఉన్నాడులే అని ఒక ధైర్యము వాళ్ళకి ఎప్పుడు అంటిపెట్టుకొని ఉంటూ ఉంటుంది. వీళ్ళకు ఎక్కువగా వాళ్ళ అమ్మమ్మ తాతయ్యల దగ్గర నుండి ఆదరణ, అభిమానం ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. డబ్బులు కావాలనుకున్నా కూడా వాళ్ళ దగ్గర, అంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎక్కువగా లభించేటటువంటి అవకాశం, సహాయ సహకారాలు ఎక్కువగా పొందేటటువంటి అవకాశం వాళ్ళ దగ్గర నుంచి లభిస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళకు జీవితంలో ఉద్యోగం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉండదు. ఒకవేళ ఉద్యోగం చేసినా ఎక్కువ రోజులు రాణించరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకు సంపాదన పెరగాలంటే ఏదైనా బిజినెసే చేయాలి, ఒకరి కింద పనిచేస్తే మన జీవితం ఎక్కడ తీసినా కూడా అక్కడే ఉంటుంది అనేటటువంటి స్వభావంతో వీళ్ళు జీవితంలో ఈ యొక్క వ్యాపారానికి వీళ్ళు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు ముఖ్యంగా సాహసోపేతమైనటువంటి చర్యలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే ఎవరు చేయనటువంటివి కూడా వీళ్ళ జీవితంలో వీళ్ళు ఆటోమేటిక్గా చేసేస్తుంటారు. అంటే అంటే ఈ శతభిష నక్షత్రంలో పుట్టిన జాతకం అరే ఇది నీతో కాదురా అన్నావు అనుకో, వాడు అదే చేసి చూపిస్తాడు.
అడ్వెంచర్స్ కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
అడ్వెంచర్స్ ఉంటాయి, నీతో ఏదైనా కాదు అంటే అది చేసి చూపిస్తాడు. అయితే పని అవుతుంది, లేకుంటే కాదు, అది నెక్స్ట్ ఆప్షన్. కానీ ఇది కాదు అన్నావు అనుకో, అది ఏదైనా సరే ఆ పనిలో చేసేంత వరకు, ఎదుటి వ్యక్తి నేనేంటో చూపించేంత వరకు ఆ వ్యక్తి యొక్క మనస్తత్వం మారదు. అలా ఉంటుంది ఈ శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క స్వభావము. అలాగే వీళ్లకు రాహు అధిపతిగా ఉన్నాడు కాబట్టి వీళ్లకు ప్రేమ ఎక్కువే, అభిమానం ఎక్కువే, ఆవేశం ఎక్కువే, దేన్ని తట్టుకోలేరు, ఏదైనా వ్యక్తపరిచేస్తూ ఉంటారు. తర్వాత సంగతి వీళ్ళ జీవితంలో ఏదైనా అప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది, తర్వాత సంగతి తర్వాత అని ఆలోచించే స్వభావం కలిగినటువంటి వ్యక్తులు శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చండి.
ఇక ఎక్కువగా దైవారాధన విషయంలో ఏ దేవుణ్ణి ఎక్కువగా ఆరాధించుకోవాలంటారు గురుగారు?
ముఖ్యంగా శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు శివుణ్ణి ఆరాధన చేసుకోవాలి అని శాస్త్రం. శివారాధన అంటే ఏ రకమైనటువంటిది? శివశక్తి స్ఫటికలింగము అనేటటువంటిది ఒకటి దొరుకుతుంది. ఆ శివశక్తి స్ఫటికలింగాన్ని శతభిష నక్షత్ర జాతకులు తప్పకుండా దాన్ని ఆరాధన చేయాలి. ఎందుకంటే రాష్ట్రాధిపతి శని, అలాగే నక్షత్రాధిపతి రాహు అవుతాడు కాబట్టి ఈ రాహు శని ఈ రెండూ కూడా బలమైనటువంటి గ్రహాలు, మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి గ్రహాలు. నువ్వు మన్ ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక చెడు మార్గంలో నిన్ను తీసుకుని వెళ్తూనే ఉంటూ ఉంటారు. కాబట్టి నువ్వు జీవితంలో శివుడి యొక్క పాదాలు పట్టుకొని శివారాధనగా చేసుకోవడం మొదలుపెట్టావనుకో, నువ్వు ఏ రంగంలో ఉన్నా, అంటే చెడు రంగంలో ఉన్నా కూడా నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చో. కొంత కొంతమందికి కొన్ని బిజినెస్లు కలిసి వస్తాయి. లైక్ నిక్కర్ బిజినెస్ కావచ్చు, లేదు అని అంటే కనుక బెట్టింగ్స్ కావచ్చు, లేదు అంటే జూదం కావచ్చు, లేదు అని అంటే కనుక ఈ యొక్క రేసింగ్ లాంటివి కావచ్చు. అంటే ఈ ఏవైతే భిన్నమైనటువంటి విధానాలు ఉంటాయో, జూదము లేదంటే రేసింగ్లు లేదంటే ఈ యొక్క లాటరీలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో రంగ రంగంలో రాణించాలంటే శతభిష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు రాణిస్తారు. ఎందుకంటే రాశ్యాధిపతి శని అవుతాడు, అలాగే నక్షత్రాధిపతి రాహు అవుతాడు. కాబట్టి ఇలాంటి రంగంలో వీళ్ళు తప్పకుండా రాణిస్తారు. అలాగే బ్రోకరిజం చేయడంలో అంటే మధ్యవర్తిగా ఉండేటటువంటి విషయంలో వీళ్ళు తప్పకుండా రాణించేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక వీళ్ళు ఎక్కువగా ఎంత న్యాయంగా వెళ్తే డబ్బులు అంత తక్కువగా కుదురుతాయి, ఎంత అన్యాయంగా వెళ్తే అన్ని డబ్బులు సంపాదించేటటువంటి అవకాశాలు వీళ్ళ జన్మతహానే ఉంటుంటాయి. అంటే అన్యాయం చెయ్యమని నేను చెప్పట్లేదు, కాకపోతే వీళ్ళ జాతకం అట్లా ఉంటుంది. శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ దో నంబర్ దందా అంటారు. అంటే ఈ అడ్డదారులు దొక్కైనా ఏదైనా సరే అడ్డదారులో ఉండొచ్చు, లేదు అని అంటే బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లేదంటే స్టాక్ మార్కెట్ కావచ్చు, లేదు అని అంటే ఈ మ జూదం ఆడడం కావచ్చు, ఇంకా లేదంటే ఇతర ఏదైనా పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే యాభై రూపాయలు రావాలనే అత్యాశ కావచ్చు, ఏదైనా కావచ్చు.
అంటే అడ్డదారులు తొక్కైనా సరే సంపాదించాలి ఎలాగైనా.
వీళ్ళకు ఇలాంటి తరహాలో డబ్బులు అధికంగా సంపాదించేటటువంటి అవకాశాలు ఈ యొక్క శతభిష నక్షత్రం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అది ఈ యొక్క జాతకం యొక్క విశేషం.
గురుగారు, ఇంపార్టెంట్ డేస్ అని అంటూ ఉంటాం. సాధారణంగా ఏదన్నా పని చేసే ముందు ఒక ప్రత్యేకంగా ఒక రోజు సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఏ రోజు వీళ్ళకి బాగా కలిసి వస్తుంది, అలాగే కలర్ ఏదన్నా చెప్తారా వీళ్ళకి ఏదన్నా?
వీళ్లకు కలిసి వచ్చేటటువంటిది వచ్చేసేసి గురువారం రోజు వీళ్ళ జీవితానికి కలిసి వస్తుంది. అలాగే గురువారము శతభిష నక్షత్రం వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి రోజు. అలాగే వీళ్ళ జీవితంలో ఏదైనా పని మొదలు పెట్టాలంటే ఆదివారం రోజున పని మొదలు పెట్టాలి. ఎందుకంటే ఆదివారం రోజున పనిని వీళ్ళు మొదలు పెడితే కనుక వీళ్ళ జీవితంలో ఏ పనైనా కూడా సునాయాసంగా పూర్తవుతుంది. మీరు పెట్టుబడులు పెట్టాలనుకున్నా, లేదంటే ఏదైనా రంగంలో రాణించాలనుకున్నా, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా, కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి, ఆదివారం రోజున చేసుకోండి. శతభిష నక్షత్ర జాతకులు తప్పకుండా ఆదివారం ముహూర్తం ఏదైతే ప్రారంభిస్తారో అది జీవితంలో మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్ళేటటువంటి అవకాశము ఈ ముహూర్తానికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శతభిష నక్షత్రం జాతకులకు ఈ ముహూర్తం చాలా కలిసి వస్తుందండి.
Satabhisha Nakshatra గురించి ఎన్నో మంచి విశేషాలు తెలియజేశారు గురుగారు. ఓవరాల్గా ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.